Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. పీజీటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. మొత్తం ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి జోనల్ వైజ్ గా, అలాగే ఏ సబ్జెక్ట్ లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాం. పీజీటీ పోస్ట్ అంటే ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనేసి అంటారు. ఎవరికైతే బీఈడి కంప్లీట్ అయ్యి నెక్స్ట్ పీజీ అనేది కంప్లీట్ అవుతుందో ఉన్నారో వాళ్ళు ఈ జాబ్ కి ఎలిజిబుల్ పర్సన్ అనేసి చెప్పొచ్చు. ఇప్పుడు మనం పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. సబ్జెక్ట్ వైజ్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ జోన్ లో ఎన్ని ఉన్నాయి అనేది చూద్దాం. ముందుగా మనకి చూస్తే ఏ పాయింట్ లో ఏపీ మోడల్ స్కూల్స్ స్కూల్స్ కి రిలేటెడ్ గా పీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ మనం చూద్దాం. జోనల్ వైజ్ గా ఉంది. ఫస్ట్ మనకి జోన్ వన్ లో ఐదు పోస్టులు అనేవి ఉన్నాయి. జోన్ టూ లో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో మనకి తొమ్మిది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా ఇరవై మూడు పోస్టుల వేకెన్సీ అనేది పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కి కనిపిస్తుంది. ఇది ఏపీ మోడల్ స్కూల్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఏపీ మోడల్ స్కూల్స్ కి సంబంధించి ఉన్న ఇరవై మూడు పోస్టుల వేకెన్సీ అనేది సబ్జెక్ట్ వైజ్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ సబ్జెక్ట్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాం. ఫస్ట్ మనకి జోన్ కనిపిస్తుంది. Next English, maths, botany, zoology, civics, economics, commerce ఈ విధంగా ఇచ్చారు మనకి సబ్జెక్ట్స్ ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది. ఫస్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది చూద్దాం. జోన్ వన్ లో మనకి ఇంగ్లీష్ రిలేటెడ్ గా మూడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. జోన్ టూ లో మనకి పోస్టులు ఏమి లేవు. జోన్ త్రీ లో కూడా పోస్టులు ఏమి లేవు. నెక్స్ట్ జోన్ ఫోర్ లో కూడా పోస్టులు ఏమి లేవు. ఈ విధంగా టోటల్ గా ఇంగ్లీష్ కి మూడు పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ మూడు పోస్టులు జోన్ వన్ లో మనకి కనిపిస్తున్నవి. నెక్స్ట్ మ్యాథ్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో పోస్ట్ ఏం లేదు, జోన్ టూ లో కూడా పోస్ట్ లేదు, జోన్ త్రీ లో కూడా పోస్ట్ ఏం లేదు, జోన్ ఫోర్ లో రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది మ్యాథ్స్ రిలేటెడ్ గా ఏపీ మోడల్ స్కూల్స్ లో. నెక్స్ట్ మనం బోటనీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా చూద్దాం. జోన్ వన్ లో పోస్ట్ లేదు, జోన్ టూ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే జోన్ త్రీ లో మనకి మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో కూడా వేకెన్సీ ఏం లేదు. అంటే టోటల్ గా బోటనీకి సంబంధించి మనకి నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జువాలజీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా చూద్దాం. జోన్ వన్ లో పోస్ట్ వేకెన్సీ ఏం లేదు, జోన్ టూ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, జోన్ త్రీ లో మనకి నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది, జోన్ ఫోర్ లో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా ఎనిమిది పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. నెక్స్ట్ సివిక్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో ఒక పోస్ట్ ఉంది, జోన్ టూ లో పోస్ట్ ఏమి లేదు, జోన్ త్రీ లో కూడా పోస్ట్ ఏమి లేదు మనకి. నెక్స్ట్ జోన్ ఫోర్ లో కూడా పోస్ట్ ఏం లేదు. ఈ విధంగా టోటల్ గా మనకి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఈ విధంగా సివిక్స్ రిలేటెడ్ గా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, అది జోన్ వన్ లో కనిపిస్తుంది. నెక్స్ట్ ఎకనామిక్స్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో పోస్ట్ ఏం లేదు, జోన్ టూ లో కూడా పోస్ట్ ఏం లేదు, జోన్ త్రీ లో కూడా మనకి పోస్ట్ ఏం కనిపించట్లేదు. నెక్స్ట్ జోన్ ఫోర్ లో ఒక పోస్ట్ మాత్రమే వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా ఏపీ మోడల్ స్కూల్స్ రిలేటెడ్ గా ఎకనామిక్స్ సబ్జెక్ట్ ఒక పోస్ట్ వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ కామర్స్ రిలేటెడ్ గా చూస్తే జోన్ వన్ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, జోన్ టూ లో పోస్టులు ఏం లేవు, జోన్ త్రీ లో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది, జోన్ ఫోర్ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా మనకి నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది కామర్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా. జోన్ వన్ కి సంబంధించి అన్ని సబ్జెక్టులు కలిపి ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి ఏపీ మోడల్ స్కూల్స్ లో అనేది చూద్దాం. ఇంగ్లీష్ లో మూడు సబ్జెక్టులు వేకెన్సీ ఉంది, మ్యాథ్స్ లో పోస్ట్ ఏం లేదు, బోటనీలో కూడా పోస్ట్ లేదు, జువాలజీలో కూడా పోస్ట్ ఏం లేదు, సివిక్స్ లో ఒక పోస్ట్ ఉంది, ఎకనామిక్స్ లో పోస్ట్ ఏం లేదు, కామర్స్ లో ఒక పోస్ట్ ఉంది. ఈ విధంగా టోటల్ గా జోన్ వన్ లో అన్ని సబ్జెక్టులు కలిపి ఐదు పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది మోడల్ స్కూల్స్ రిలేటెడ్ గా. జోన్ టూ లో మనకి చూస్తే ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో పోస్ట్ ఏం లేదు, మ్యాథ్స్ సబ్జెక్ట్ లో కూడా పోస్ట్ ఏం లేదు, బోటనీలో ఒక పోస్ట్ అనేది ఉంది, జువాలజీలో ఒక పోస్ట్ అనేది ఉంది, సివిక్స్ లో పోస్ట్ ఏం లేదు, ఎకనామిక్స్ లో కూడా పోస్ట్ ఏమి లేదు, కామర్స్ లో కూడా పోస్ట్ ఏం లేదు. ఈ విధంగా టోటల్ గా మనకి రెండు పోస్టులు వేకెన్సీ అనేది కనబడుతుంది జోన్ టూ రిలేటెడ్ గా అన్ని సబ్జెక్టులకి కలిపి. నెక్స్ట్ జోన్ త్రీలో అన్ని సబ్జెక్టులు వేకెన్సీస్ చూద్దాం. ఇంగ్లీష్ లో పోస్ట్ ఏం లేదు, మ్యాథ్స్ లో కూడా పోస్ట్ ఏం లేదు, బోటనీలో మూడు పోస్టులు వేకెన్సీ ఉంది, జువాలజీలో నాలుగు పోస్టులు వేకెన్సీ ఉంది, సివిక్స్ లో పోస్ట్ ఏమి వేకెన్సీ లేదు, ఎకనామిక్స్ లో కూడా వేకెన్సీ లేదు, కామర్స్ లో రెండు పోస్టులు వేకెన్సీ ఉంది. ఈ విధంగా జోన్ త్రీకి అన్ని సబ్జెక్టులు కలిపి తొమ్మిది పోస్టులు వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ ఫోర్ లో మనం చూస్తే ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో వేకెన్సీ లేదు, మ్యాథ్స్ లో రెండు పోస్టులు వేకెన్సీ ఉంది, బోటనీలో పోస్ట్ ఏం లేదు, జువాలజీలో మూడు పోస్టులు వేకెన్సీ ఉంది, సివిక్స్ లో పోస్ట్ ఏం లేదు, ఎకనామిక్స్ లో ఒక పోస్ట్ ఉంది, కామర్స్ లో ఒక పోస్ట్ ఉంది. అన్ని సబ్జెక్టులు కలిపి ఏడు పోస్టులు వేకెన్సీ అనేది జోన్ ఫోర్ లో కనిపిస్తుంది. ఈ విధంగా ఏపీ మోడల్ స్కూల్స్ కి సంబంధించి అన్ని సబ్జెక్టులకి కలిపి ఇరవై మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అన్నిటి పోస్టుల గురించి చెప్తున్నాం. నెక్స్ట్ మనం నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది చూద్దాం. నెక్స్ట్ మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో వేకెన్సీస్ లిస్ట్ అనేది చూద్దాం. పీజీటీ పోస్టులకు సంబంధించి యాభై మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి చూద్దాం మనం. వైజ్ గా ఇవ్వలేదు మనకి, అన్ని కలిపి ఉన్నాయి కాబట్టి అన్ని జోన్లకి కలిపి అని చెప్పొచ్చు. తెలుగు సబ్జెక్టులో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది, హిందీ సబ్జెక్టులో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది, ఇంగ్లీష్ లో ఎనిమిది పోస్టుల వేకెన్సీ ఉంది, సాంస్క్రిట్ లో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది, మ్యాథ్స్ లో పదమూడు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ లో ఎనిమిది పోస్టులు, బయో సైన్స్ లో మనకి ఏడు పోస్టులు, సోషల్ లో ఐదు పోస్టులు. ఈ విధంగా టోటల్ గా యాభై మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఇది మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ కు సంబంధించి అన్ని సబ్జెక్టుల యొక్క వివరాలు అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మేనేజ్మెంట్ మనకు చూస్తే C point M J P A B C welfare residential schools కు సంబంధించి పోస్టుల వివరాలు అనేవి చూద్దాం మనం. ఫస్ట్ ఇక్కడ జోన్ ఇచ్చారు, next T G T, P G T, principal total అని ఈ విధంగా ఇచ్చారు. మనకి పీజీటీ పోస్టులు చూడాలి కాబట్టి పీజీటీ పోస్టుల దగ్గర అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ జోన్ వన్ లో మనకి పదిహేడు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ టూ లో మనకి పదకొండు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో పదహారు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో ముప్పై ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా ఎనభై ఒక్క పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఇది ఎంజేపిఏ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి రిలేటెడ్ గా ఉన్న పోస్టుల వివరాలు అనేసి చెప్తున్నాం. ఈ ఎనభై ఒక్క పోస్టుల వివరాలు అనేవి అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది సబ్జెక్ట్ వైజ్ గా చూద్దాం. అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ జోన్ అనేది ఇచ్చారు, నెక్స్ట్ జనరల్ లేకపోతే ఉమెన్ కేటగిరీ అని ఇచ్చారు, next Telugu subject, English subject, Hindi, mathematics, physical science, bio science, social total అనేసి ఇచ్చారు మనకి. తెలుగు సబ్జెక్ట్ రిలేటెడ్ వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో మనకి జనరల్ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. నెక్స్ట్ మనకి జోన్ టూ లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి జనరల్ లో పోస్ట్ ఏమి లేదు, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ జోన్ త్రీలో జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. అలాగే జోన్ ఫోర్ లో జనరల్ కేటగిరీలో మూడు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా టోటల్ గా తెలుగు సబ్జెక్ట్ సంబంధించి జనరల్ గా ఐదు పోస్టులు వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో నాలుగు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. కాబట్టి టోటల్ గా తెలుగు సబ్జెక్ట్ సంబంధించి తొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది అన్ని జోన్లకి కలిపి జనరల్ ఉమెన్ కేటగిరీలో. నెక్స్ట్ మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్ వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో మనకి చూస్తే జనరల్ లో పోస్ట్ లేదు, ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ అనేది లేదు. అలాగే నెక్స్ట్ జోన్ టూ అనేది చూస్తే జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. అలాగే త్రీలో వేకెన్సీ అనేది చూద్దాం మనం. జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే జోన్ ఫోర్ లో జనరల్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా జనరల్ కేటగిరీగా ఐదు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. టోటల్ గా తొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది ఇంగ్లీష్ రిలేటెడ్ గా. నెక్స్ట్ మనకి హిందీ హిందీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. ఫస్ట్ జోన్ వన్ లో మనకి జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. అలాగే జోన్ టూ లో మనకి జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో మనకి ఒక పోస్ట్ వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ త్రీలో జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ నెక్స్ట్ జోన్ ఫోర్ లో చూస్తే మనకి జనరల్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో కూడా మూడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా జనరల్ కేటగిరీలో ఎనిమిది పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ, అన్ని కలిపి మనకి పద్నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది హిందీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా M J P A B C welfare residential schools లో. నెక్స్ట్ సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్ రిలేటెడ్ గా మనం పోస్ట్ వేకెన్సీ చూద్దాం. జోన్ వన్ లో జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ జోన్ టూ లో మనకి జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో కూడా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ త్రీ లో మనం చూస్తే జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. నెక్స్ట్ జోన్ ఫోర్ లో చూస్తే జనరల్ కేటగిరీలో మనకి మూడు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. మొత్తం మ్యాథమెటిక్స్ రిలేటెడ్ గా పన్నెండు పోస్టుల వేకెన్సీ అనేది M J P A B C welfare residential schools లో ఉంది. Next subject physical science related గా చూస్తే మనకి జోన్ వన్ లో చూస్తే జనరల్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ టూ లో మనకి చూస్తే జనరల్ కేటగిరీలో పోస్ట్ ఏమి లేదు, ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే జోన్ త్రీలో మనకి చూస్తే జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ ఫోర్ లో చూస్తే జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది, ఉమెన్ కేటగిరీలో మూడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. మొత్తం కలిపి మనకి పదమూడు పోస్టుల వేకెన్సీ అనేది ఫిజికల్ సైన్స్ రిలేటెడ్ గా కనిపిస్తుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ చూద్దాం, bio science. Bio science related గా మనకి జోన్ వన్ లో జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ టూ లో జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ త్రీ లో మనకి చూస్తే జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. నెక్స్ట్ జోన్ ఫోర్ లో మనకి చూస్తే జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. ఈ విధంగా టోటల్ గా మనకి చూస్తే జనరల్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. అన్ని కలిపి మనకి పదమూడు పోస్టుల వేకెన్సీ ఫిజికల్ సైన్స్ రిలేటెడ్ గా M J P A B C welfare residential schools లో వేకెన్సీ అనేది కనబడుతుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ మనం చూస్తే బయో సైన్స్ రిలేటెడ్ గా పోస్టుల వేకెన్సీ అనేది చూద్దాం. జోన్ వన్ లో మనకి జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీకి సంబంధించి రెండు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ టూ లో మనకి జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అలాగే జోన్ త్రీలో మనకి జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ ఫోర్ లో జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. ఈ విధంగా మనకి టోటల్ గా జనరల్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో నాలుగు పోస్టుల వేకెన్సీ, అన్ని కలిపి మనకి పది పోస్టుల వేకెన్సీ అనేది బయోసైన్స్ రిలేటెడ్ గా కనిపిస్తుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ అనేది చూద్దాం, సోషల్. సోషల్ రిలేటెడ్ గా జోన్ వన్ లో మనకి జనరల్ కేటగిరీలో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉన్నాయి. అలాగే జోన్ టూ లో మనకి జనరల్ కేటగిరీలో పోస్ట్ ఏమి లేదు. ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. జోన్ త్రీలో మనకి జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంటే ఉమెన్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. అలాగే జోన్ ఫోర్ లో మనకి చూస్తే జనరల్ కేటగిరీలో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో ఐదు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా చూస్తే జనరల్ కేటగిరీలో ఐదు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో తొమ్మిది పోస్టుల వేకెన్సీ, మొత్తం కలిపి పద్నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా జోన్ వన్ లో అన్ని సబ్జెక్టులు కలిపి జనరల్ కేటగిరీలో తొమ్మిది పోస్టులు, ఉమెన్ కేటగిరీలో ఎనిమిది పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే జోన్ టూ లో అన్ని సబ్జెక్టులు కలిపి జనరల్ కేటగిరీలో ఐదు పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ త్రీలో మనకి అన్ని పోస్టులు జనరల్ కేటగిరీలో తొమ్మిది పోస్టుల వేకెన్సీ, ఉమెన్ కేటగిరీలో ఏడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ జోన్ ఫోర్ లో చూస్తే అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా జనరల్ కేటగిరీలో పద్దెనిమిది పోస్టుల వేకెన్సీ ఉంది. ఉమెన్ కేటగిరీలో పంతొమ్మిది పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఈ విధంగా టోటల్ గా జనరల్ కేటగిరీ పోస్టులు అనేవి నలభై ఒక్క పోస్టులు అనేవి ఉన్నాయి. ఉమెన్ కేటగిరీకి సంబంధించి నలభై పోస్టులు అనేవి ఉన్నాయి. మొత్తం కలిపి ఏపీ ఎంజే పిఏ బీసీ రిలేటెడ్ గా ఎనభై ఒక్క పోస్ట్ ఎనభై ఒక్క పోస్టులు ఉన్నాయనేసి చెప్పొచ్చు. ఈ విధంగా మొత్తం కలిపి M J P A B C welfare residential schools related గా ఎనభై ఒక్క పోస్టులు అనేవి వేకెన్సీస్ అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా అన్ని జోన్లకి కలిపి కనిపిస్తున్నాయి అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మేనేజ్మెంట్ అనేది చూద్దాం. A P tribal welfare residential schools గురుకులం రిలేటెడ్ గా పోస్టుల వేకెన్సీస్ అనేవి చూద్దాం. పీజీటీ పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. జోన్ వన్ లో మనకి చూస్తే నలభై ఏడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. అలాగే జోన్ టూ లో మనకి చూస్తే ముప్పై నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. జోన్ త్రీ లో మనకి పది పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ ఫోర్ లో ఇరవై ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ ఈ విధంగా A P tribal welfare residential schools related గా నూట పదహారు పోస్టులు అనేవి నాలుగు జోన్లకి కలిపి ఉన్నాయి.
ఇప్పుడు మనం నూట పదహారు పోస్టులు అనేవి సబ్జెక్ట్ వైజ్ గా వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయి జోన్ జోనల్ వైజ్ గా చూద్దాం. ఫస్ట్ మనకి జోన్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ సబ్జెక్ట్ తెలుగు అనేది ఇచ్చారు. Next Hindi, English, maths, physical science, bio science, social total columns అనేవి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ తెలుగు సబ్జెక్ట్ సంబంధించి నాలుగు జోన్లో ఉన్న పోస్టుల వివరాలు అనేవి చూద్దాం. జోన్ వన్ లో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఫోర్ లో మూడు పోస్టుల వేకెన్సీ ఉన్నాయి. ఈ విధంగా మనకి ఏంటంటే టోటల్ గా పదమూడు పోస్టులు తెలుగు సబ్జెక్ట్ సంబంధించి వేకెన్సీస్ అనేవి కనబడుతున్నాయి. నెక్స్ట్ హిందీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా చూస్తే జోన్ వన్ లో ఐదు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో రెండు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా హిందీ సబ్జెక్ట్ రిలేటెడ్ గా పన్నెండు పోస్టుల వేకెన్సీస్ అనేవి కనబడుతున్నాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా చూద్దాం. జోన్ వన్ లో పది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో ఏడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. జోన్ త్రీ లో మనకి మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో ఐదు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా టోటల్ గా ఇరవై ఐదు పోస్టుల వేకెన్సీ అనేది ఇంగ్లీష్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా నాలుగు జోన్లకి కలిపి కనిపిస్తున్నాయి. మ్యాథ్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా చూద్దాం వేకెన్సీస్. జోన్ వన్ లో తొమ్మిది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో మనకి మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో ఐదు పోస్టుల వేకెన్సీ అనేది కనబడుతుంది. ఈ విధంగా టోటల్ గా ఇరవై నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఫిజికల్ సైన్స్ రిలేటెడ్ గా చూద్దాం. జోన్ వన్ లో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. అలాగే జోన్ త్రీ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా మనకి పద్నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. బయోసైన్స్ రిలేటెడ్ గా వేకెన్సీస్ చూద్దాం. జోన్ వన్ లో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ టూ లో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ త్రీ లో ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో మూడు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా పద్నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ సోషల్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా వేకెన్సీస్ అనేవి చూద్దాము. జోన్ వన్ లో ఆరు పోస్టుల వేకెన్సీ ఉంటే జోన్ టూ లో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో పోస్టులు ఏం లేవు. అలాగే జోన్ ఫోర్ లో నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. ఈ విధంగా టోటల్ గా పద్నాలుగు పోస్టుల వేకెన్సీస్ అనేవి కనిపిస్తుంది. ఒకసారి టోటల్ అనేది చూద్దాం. అంటే జోన్ వన్ లో అన్ని సబ్జెక్టులు కలిపి మనకి నలభై ఏడు పోస్టుల వేకెన్సీ ఉంది. అలాగే జోన్ టూ లో మనకి అన్ని పోస్టులు కలిపి ముప్పై నాలుగు పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ త్రీ లో మనకి అన్ని సబ్జెక్టులు కలిపి పది పోస్టుల వేకెన్సీ ఉంది. జోన్ ఫోర్ లో మనకి ఇరవై ఐదు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మనకి A P tribal welfare residential schools గురుకులం రిలేటెడ్ గా నూట పదహారు పోస్టులు సబ్జెక్ట్ వైజ్ గా జోనల్ వైజ్ గా చెప్పాం మనం వేకెన్సీస్ లిస్ట్ అనేది. ఈ విధంగా మనకి ఏంటంటే పీజీటీ పోస్టుల వివరాలు అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం చెప్పడం జరిగింది. ఒకసారి మనకి అన్ని పోస్టుల వివరాలు అనేవి చూస్తే ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి టోటల్ గా ఇరవై మూడు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. Next M J P A B C welfare residential schools కి రిలేటెడ్ గా ఎనభై ఒక్క పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ రిలేటెడ్ గా టోటల్ గా యాభై మూడు పోస్టులు పీజీటీకి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఏపీ ట్రైబల్ వెల్ఫేర్ రిలేటెడ్ గా చూద్దాం.
చూస్తే గురుకులం సంబంధించి నూట పదహారు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా టోటల్ గా పీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే రెండు వందల డెబ్బై మూడు పోస్టుల వేకెన్సీస్ అనేవి మనకి మనకి అన్ని జోన్లకి కలిపి అన్ని సబ్జెక్టులు రిలేటెడ్ గా రెండు వందల డెబ్బై మూడు పోస్టులు అనేవి పీజీటీ పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం పీజీటీ పోస్టుల వివరాలు అనేవి ఏపీ మోడల్ స్కూల్స్ కు సంబంధించి క్యాస్ట్ వైజ్ గా రిజర్వేషన్ ప్రకారం ఏ విధంగా కేటాయిస్తారు అనేది ఒకసారి చూద్దాం. వేకెన్సీ డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనం జోన్ వన్ అనేది తీసుకున్నాం. సబ్జెక్ట్ అనేది ఇంగ్లీష్. ఇంగ్లీష్ రిలేటెడ్ గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే మూడు పోస్టులు ఉన్నాయి. మేనేజ్మెంట్ వచ్చేటప్పటికి ఏపీ మోడల్ స్కూల్స్ ఇంతకు ముందే మనం చెప్పాం. ఇక్కడ మనకి కరెంట్ వేకెన్సీస్ అనేవి కనిపిస్తుంది. వర్టికల్ రిజర్వేషన్ అనేది ఉంది. అలాగే హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారం వేకెన్సీస్ అనేవి ఏ విధంగా ఇచ్చారు అనేది చూద్దాం. ఫస్ట్ కేటగిరీలో చూస్తే బీసీబీకి సంబంధించి పోస్ట్ అనేది టోటల్లో ఒక పోస్ట్ ఉంది. అయితే ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీ అనేది మనకి పోస్ట్ లేదు, స్పెషల్ కేటగిరీలో కూడా పోస్ట్ అనేది లేదు. ఈ విధంగా ఏంటంటే హారిజంటల్ రిజర్వేషన్ అప్లై చేస్తారు, వర్టికల్ రిజర్వేషన్ అనేది కూడా అప్లై చేస్తారు. ఈ విధంగా పోస్టులు కేటాయింపు అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీకి సంబంధించి చూస్తే ఒక పోస్ట్ అనేది టోటల్ గా కనిపిస్తుంది. ఆ ఒక పోస్ట్ అనేది మనకి లోకల్లో ఉంది, అంటే ఓపెన్ లో పోస్ట్ ఏమీ లేదు, ఉమెన్ కేటగిరీలో లేదు, స్పెషల్ కేటగిరీలో కూడా లేదు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ కేటగిరీకి సంబంధించి పోస్ట్ ఏం లేదు, స్పెషల్ కేటగిరీలో కూడా పోస్ట్ అనేది లేదు. ఈ విధంగా వారికి ఉన్న రిజర్వేషన్ ప్రకారం వాళ్ళ యొక్క క్యాస్ట్ ని బట్టి టోటల్ టోటల్ గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓపెన్ లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, లోకల్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేసి, ఉమెన్ రిజర్వేషన్ ఉంటే ఉమెన్ రిజర్వేషన్ కి ఎన్ని పోస్టులు కేటాయించారు, ఒకవేళ స్పెషల్ రిజర్వేషన్ ఉంటే కనుక స్పెషల్ రిజర్వేషన్ లో ఎన్ని పోస్టులు అనేవి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ డీటెయిల్స్ అనేవి మీ క్యాస్ట్ ని బట్టి ఈ విధంగా చూసుకోవాల్సి ఉంటుంది. మనకి ఈ ఇన్ఫర్మేషన్ AP DSC అఫీషియల్ వెబ్సైట్ లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ మనం చూద్దాం జోన్ వన్ లో పీజీటీ పోస్ట్ అనేది చూస్తే సివిక్స్ సబ్జెక్ట్ రిలేటెడ్ గా ఇంగ్లీష్ మీడియం సంబంధించి మనకి మనకి ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ కూడా మేనేజ్మెంట్ మనకి ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి ఆ ఒక్క పోస్ట్ వేకెన్సీ అనేది చూద్దాం. కేటగిరీ చూస్తే ఓసీ కేటగిరీ సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. అది ఓపెన్ లో లేదు, మనకి లోకల్లో ఒక పోస్ట్ అనేది కనిపిస్తుంది. ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమి లేదు. ఈ ఈ విధంగా సివిక్స్ ఇంగ్లీష్ మీడియం సంబంధించి ఒక పోస్ట్ అనేది వేకెన్సీ కనిపిస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ అనేవి చూస్తే జోన్ వన్ కి సంబంధించి P G T post commerce English medium related గా కనిపిస్తుంది. మేనేజ్మెంట్ మనకి ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి చెప్తున్నాం, ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. కరెంట్ వేకెన్సీస్ చూస్తే ఇక్కడ కూడా మనకి ఓసీ కేటగిరీకి సంబంధించి కనిపిస్తుంది. టోటల్ గా ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా మనకి పోస్ట్ ఏం కనిపించడం లేదు. నెక్స్ట్ మనకి జోన్ టూ లో పీజీటీ పోస్ట్ బోటనీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఏపీ మోడల్ స్కూల్స్ సంబంధించి మనకి కేటగిరీలో చూస్తే ఓసీ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది, అది కూడా లోకల్. అలాగే ఓపెన్ లో కూడా పోస్ట్ అనేది లేదు. నెక్స్ట్ మనకి జోన్ టూ లో చూస్తే పీజీటీ పోస్ట్ కు సంబంధించి జువాలజీ ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. ఈ ఒక పోస్ట్ అనేది మనకి ఓసీ కేటగిరీకి సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ ఉంది. ఆ ఒక పోస్ట్ లోకల్ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వేకెన్సీస్ చూద్దాం మనం. జోన్ త్రీలో పీజీటీకి సంబంధించి బోటనీ ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా చూస్తే మొత్తం మూడు పోస్టుల వేకెన్సీ అనేది కనిపిస్తుంది. కరెంట్ వేకెన్సీస్ చూద్దాం. కేటగిరీలో మనకి ఓసీ కేటగిరీకి సంబంధించి టోటల్ గా రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో రెండు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ ఉమెన్ కేటగిరీ కూడా లేదు ఇక్కడ. నెక్స్ట్ బీసీడీకి సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. నెక్స్ట్ జోన్ త్రీ పీజీటీకి సంబంధించి కామర్స్ ఇంగ్లీష్ మీడియం పోస్టుల వివరాలు చూస్తే ఎన్ని ఉన్నాయంటే రెండు పోస్టులు ఉన్నాయి. ఇంతకుముందు మనం చెప్పింది జోన్ వన్ లో చెప్పాం, ఇప్పుడు మనకి జోన్ త్రీలో వేకెన్సీస్ చూస్తున్నాం. ఇక్కడ మనకి కేటగిరీ చూస్తే ఓసీకి సంబంధించి రెండు పోస్టులు వేకెన్సీ టోటల్ లో కనిపిస్తుంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో రెండు పోస్టులు ఉన్నాయి. ఉమెన్ కేటగిరీ కూడా పోస్ట్ అనేది లేదు. నెక్స్ట్ జోన్ త్రీలో జువాలజీ పోస్టులు అనేవి మనం చూస్తే ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా నాలుగు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. కేటగిరీ వైజ్ గా చూద్దాం మనం. ఓసీ కేటగిరీకి సంబంధించి ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు. అలాగే బీసీడీకి సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ లో ఒక పోస్ట్ ఉంది, లోకల్లో ఏం లేదు, ఉమెన్ కేటగిరీలో కూడా ఏమీ లేదు. నెక్స్ట్ ఎస్సీ టూకి సంబంధించి చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో పోస్ట్ అనేది లేదు. Next zone four commerce English medium చూస్తే మనకు ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. అది మనకి కేటగిరీ బీసీడీకి సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ మనకి జోన్ ఫోర్ లో ఎకనామిక్స్ ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా ఒక పోస్ట్ వేకెన్సీ అనేది ఉంది. ఆ ఒక పోస్ట్ మనకి ఓసీ కేటగిరీ సంబంధించి టోటల్ అనేది ఇవ్వడం జరిగింది. పోస్ట్ చూపిస్తున్నారు. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ ఫోర్ లో మనకి P G T mathematics related English medium vacancies చూస్తే రెండు పోస్టుల వేకెన్సీ అనేది ఉంది. కరెంట్ వేకెన్సీస్ అబ్జర్వ్ చేస్తే కేటగిరీలో బీసీబీకి సంబంధించి టోటల్ గా ఒక పోస్ట్ వేకెన్సీ ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ బీసీఈకి సంబంధించి చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ అనేది ఉంది. ఉమెన్ కేటగిరీ కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ జోన్ ఫోర్ లో జువాలజీ ఇంగ్లీష్ మీడియం రిలేటెడ్ గా చూస్తే మూడు పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి. మనకి బీసీబీకి సంబంధించి కేటగిరీ చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ అనేది ఉంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్లో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో కూడా పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ ఎస్సీ త్రీకి సంబంధించి చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో పోస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూస్తే టోటల్ గా ఒక పోస్ట్ కనిపిస్తుంది. ఓపెన్ లో పోస్ట్ ఏం లేదు, లోకల్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. ఉమెన్ కేటగిరీలో పోస్ట్ అనేది లేదు. ఈ విధంగా ప్రతి జోన్ లో కూడా మీ కేటగిరీకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటనేది ఆ డీటెయిల్స్ అనేవి ఓపెన్ లో ఉన్నాయా లోకల్లో ఉన్నాయా అనేది మీరు ఒకసారి ఇన్ఫర్మేషన్ అనేది చెక్ చేసుకోవచ్చు. మనకి ఈ డీటెయిల్స్ అన్ని కూడా అఫీషియల్ వెబ్సైట్ లో ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అవైలబుల్ గా. ఇవి పోస్టుల వివరాలు జోనల్ వైజ్ గా అలాగే సబ్జెక్ట్ వైజ్ గా మనం చెప్పాము. కేటగిరీ వైజ్ గా కూడా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అన్ని అన్ని జోన్లకు సంబంధించి అన్ని సబ్జెక్టుల రిలేటెడ్ గా మన ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్ గా ఉంది కాబట్టి ఒకసారి చూసుకోవచ్చు.
I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి, యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.